Doctor BR Ambedkar జిల్లా కాట్రేనికోన మండలం పల్లంకుర్రు బస్టాండులో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనవడు యశ్వంత్ భీమారావు అంబేద్కర్ శనివారం అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు.
భూపతిరాజు శివకుమార్ వర్మ అందించిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని యశ్వంత్ భీమారావు అంబేద్కర్ ఆవిష్కరించి అన్ని వర్గాల ప్రజలకు అంకితం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే మొట్టమొదటి సెట్టింగ్లో నిర్మించిన ఏకైక అంబేద్కర్ ఆకృతి అందరినీ ఆకట్టుకుంది. అనంతరం జరిగిన సభలో అంబేద్కర్ మనవడు యశ్వంత్ భీమారావు అంబేద్కర్ మాట్లాడుతూ అంబేద్కర్ యొక్క లక్ష్య సాధనకు ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. అణగారిన వర్గాల రాజ్యాధికారం కోసం వజ్రాయుధం లాంటి ఓటు హక్కును మనకు కల్పించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు.
Our present day, the Baba Sahib is considered as the modern maker of the India. We must understand that what Baba Sahib has done for this country. Particularly, very much tough now. Particularly, you can understand when 1942 Baba Sahib was minister in the Viceroy Council Ministry, that is under control of the British government. He is a labor minister, irrigation minister, mining minister, electricity minister, 4, 5 portfolios are there. I am talking 1942. That time Baba Sahib observed that our labor is working on the mining. They are work for the 12 hours. Then Baba Sahib passed the resolution. From 10 hours to 8 hours, Baba Sahib converted to working hour to the 8 hours. First time in India, Baba Sahib passed the maternity leave of the woman. And that maternity leave is paid by the government.
In electricity, 1942, Baba Saheb made the electricity distribution, how the electricity is distributed throughout the India. These are the Baba Saheb work is there. We must understand what he has done for this country. Bonus issue is there. First time Baba Saheb asked the British government, you have to give us the bonus every year because our labor, our officer, worker work for the 13 months. 1 month should be grace for the bonus payment. He started the Reserve Bank of India 1935 when he wrote the thesis on the problem of rupee and got the PhD from the England. On that basis, 1935, 1st January 1935, the Reserve Bank started in India. These are the issue, every issue, every department, Baba Saheb has worked.
విగ్రహం పెట్టారా? ఆయన అర్థం చేసుకోకుండా అందంగా ఉండేదానికోసం విగ్రహం పెట్టుకున్నారా? ఆయన అర్థం చేసుకోవాలి అంటే ఆయన రాసినటువంటి పుస్తకాలు 27 వాల్యూమ్స్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రసంగాలు, రచనలు పుస్తకాలు ఉన్నాయి. అవన్నీ మీరు చదివినా, కనీసం చదివిన వాళ్ళ దగ్గర తెలుసుకున్నా సరే బాబాసాహెబ్ మీకు అర్థమవుతారు. ఆయన అర్థం చేసుకుంటే మీకు ఒకటి అర్థమవుతుంది. కొందరు ఏం చెప్తారంటే బాబాసాహెబ్ గురించి, ఆయన అందరి వాడు కాదు, కేవలం అంటరానితనాన్ని అనుభవించే అంటరాని జాతులకు మాత్రమే నాయకుడు అని అంటారు. కానీ బాబాసాహెబ్ 1942 నుంచి 47 వరకు ఆ భారతదేశం స్వాతంత్ర్యం కోసం పోరాడాడు. 47 నుండి 52 వరకు అందరికీ ఈ రోజు హక్కులు కల్పించినటువంటి భారత రాజ్యాంగాన్ని రాయడం కోసం తన సర్వశక్తులు ఒడ్డాడు. ఆ రాజ్యాంగంలోనే ఈ రోజు కులాలతో మతాలతో పని లేకుండా, స్త్రీలకు పురుషులకు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించారు. ఆ ఓటు ద్వారానే చట్టసభలకి ఈ రోజు ప్రతి కులం, కాపులు, కమ్మలు, రెడ్లు, మాల, మాదిగ, ఎరుకల, జోగ, జంగమని తేడా లేకుండా అందరూ రాజ్యాంగంలో సభలకు పోవడానికి కారణం అంబేద్కర్ గారే. కాబట్టి అంబేద్కర్ గారు అందరినీ గౌరవించాలని చెప్తూ, అంబేద్కర్ గారు 5 మంత్రి పదవులు చేశారు. కరెంటు మంత్రిగా చేశారు, ఇరిగేషన్ మంత్రిగా చేశారు, లేబర్ మంత్రిగా చేశారు, న్యాయశాఖ మంత్రిగా చేశారు. కానీ నెహ్రూ గారిని నాకు భారత ఆర్థిక మంత్రిగా అవకాశం ఇవ్వండి, పేదవాళ్ళ తలరాతలు మారుస్తాను, ప్రతి ఒక్కరిని లక్షాధికారిని చేస్తానని ఆయన అడిగితే ఎక్కడ ఈ పేదవాళ్ళంతా ధనవంతులైపోతారో, ఎక్కడ వాళ్ళు ఓటు విలువ తెలుసుకొని అధికారంలోకి వస్తారో, మీరు మాకు బానిసలుగానే ఉండాలంటే నీకు నేను భారతంలో ఆర్థిక శాఖ ఇవ్వను అని ఎందుకు పనికిరాని న్యాయమే లేని న్యాయశాఖనిచ్చారు అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు గారు మనకు చెప్పారు. ఇంకొకటి ఏం చెప్పారంటే, దక్షిణ భారతదేశంలో లక్షలాది అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయి. ఎక్కడ లేని విధంగా ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, వీధి వీధిలో అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయి. అదే విధంగా ప్రపంచంలో 152 దేశాల్లో అంబేద్కర్ గారి విగ్రహాలు నిలువెత్తి ప్రదర్శించబడుతూ ఉంటే, ఐక్యరాజ్య సమితి సైతం ఆయన పుట్టినరోజుని ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా ప్రకటిస్తూ ఉంటే, కానీ మన భారతదేశంలో మాత్రం అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలంటే స్థలం కోసం పోరాడాలి, ఇక్కడ పెట్టడానికి వీల్లేదంటారు. విగ్రహం పెట్టుకోవడానికి పోరాడాలి, ఇక్కడ పెట్టడానికి వీల్లేదంటారు. విగ్రహానికి చెప్పులు దండలేస్తున్నారు, విగ్రహాలు విరగొడుతున్నారు. ఎందుకు మీకు అంబేద్కర్ గారు అంటే అంత భయం అని నిట్టనిలుగా ప్రశ్నించిన ఘనత అయింది. సో టోటల్ గా సార్ చెప్పింది అంబేద్కర్ గారిని అనుసరించడం కాదు, అంబేద్కర్ గారిని ఫాలో అవ్వడం కాదు, అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడం కాదు, ఆయనకు దండం పెట్టడం కాదు. ఆయన అర్థం చేసుకోండి, ఆయన లక్ష్యం ఏంటో, ఆయన గమ్యం ఏంటో తెలుసుకొని ఆ వైపు మనం పయనించాలి అని చెప్పాడు. అది తెలుసుకోవాలంటే అంబేద్కర్ గారు నలుగురు బిడ్డల్ని, తన భార్యని కోల్పోయి భారత రాజ్యాంగాన్ని రచించి మనకి ఓటు హక్కు సంపాదించి ఈ రోజు తలెత్తుకు తిరిగేలాగా చేస్తూ ఒక్క మాట చెప్పారు ఆయన, నేను సర్వం త్యాగం చేసి మీకు ఓటు హక్కు ఇచ్చా, అది వజ్రాయుధం లాంటిది, దాన్ని నమ్ముకొని బానిసలు అవుతారా, సక్రమంగా వేసుకొని రాజులు అవుతారా అని అడిగాడు. ఏమవుదాం? రాజులు అవుదామా, బానిసలు అవుదామా? ఎప్పటి వరకు బానిసలుగానే ఉన్న మనం రాజులుగా అవ్వాలంటే అధికారంలో భాగస్వామ్యం కోసం పోరాటం చేయాలి, ఓటును సక్రమంగా వాడుకోవాలి. ఇందాక ఇక్కడ ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్పారు, నాకు చాలా నచ్చింది. అంటరానితనాన్ని పోగొట్టడానికి అందరం ఒకటే అని సాధించడం కోసం అంబేద్కర్ గారు నిరంతరం పోరాడారని చెప్పి చాలా గొప్ప మాట చెప్పారు ఎమ్మెల్యే గారు, మీకు ధన్యవాదాలు. సో మంచి భావాలు, ఒక మంచి అద్భుతమైనటువంటి కలిమికొలతనం ఎమ్మెల్యే గారిని ఒక్కటే నేను కోరుకుంటున్నా ఈ పల్లంకుర్రు ప్రజల తరఫున. ఒక చోట బుచ్చిబాబు గారిని మనం ఎమ్మెల్యేగా గెలిపిస్తే, ఇంకొక చోట బుచ్చిబాబు గారు మనల్ని అంబేద్కర్ గారు వారసుల్ని ఎమ్మెల్యేగా గెలిపించాలి అని వారిని కోరుకుంటున్నాను. మీకందరికి ఇష్టమైతే గట్టిగా చప్పట్లు కొట్టండి. సమావేశం బుచ్చిబాబు గారు అర్థమైందా? అధికారంలో భాగస్వామ్యం కోరుకున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దాని ద్వారానే అంటరానితనం కానీ పేదరికం కానీ ఎప్పటికీ వెలివాడలుగా ఉన్న మాలా మాదిగ పల్లెలు గ్రామాలుగా వెలియాలంటే మన ఓటును మనం వాడుకోవాలి. అంబేద్కర్ గారి లక్ష్యాన్ని మనం సాధించాలి. నిర్వాహకులకు అందరికీ చెప్పేది ఒకటే, ఇది సమయం లేదు కాబట్టి ఇంకొకసారి అవగాహన సదస్సు కనుక ఏర్పాటు చేస్తే అంబేద్కర్ గారి గురించి, ఓటు గురించి మీకు అందరికీ వివరించడానికి నేను స్వయంగా ఇక్కడికి వచ్చి రోజంతా ఉంటాను. మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై భీమ్ మిత్రులారా, జై భీమ్.